హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది చాలా చాలా యూస్ఫుల్ వీడియో అండి అందరికీ కూడా. ఎందుకంటే ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతూనే ఉన్నారండి, హెయిర్ ఆయిల్ ఎలా వాడుకోవాలి, హెయిర్ షాంపూ ఎలా వాడుకోవాలి, హెయిర్ ప్యాక్స్ ఎలా వాడుకోవాలి, హెయిర్ సీరం ఎలా వాడుకోవాలి, ఫేస్ ప్యాక్స్ ఎలా వాడుకోవాలి, ఫేస్ సీరం ఎలా వాడుకోవాలి, ఇవన్నీ కూడా ఇంకా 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 అడుగుతూనే ఉన్నారండి. ఎందుకంటే కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు కదా సబ్స్క్రైబర్స్, వాళ్ళకి తెలియదు కదండి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వచ్చి మీ డౌట్స్ అనేవి నేను క్లియర్ చేస్తున్నాను. ఈరోజు మీకు క్లియర్ కట్గా చెప్తానండి. హెయిర్ ఆయిల్ అనేది మీరు పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది చూడండి, ఈ పాప కూడా ఎలా అప్లై చేసుకుంటుందో ప్రతి ఒక్కరు కూడా వాడుకుంటూ ఉన్నారండి. ఇప్పుడైతే లక్షల్లోనే మన హెయిర్ ఆయిల్ వాడుకుంటూ ఉన్నారు. ఒక్క అమ్మాయిలే కాదండి, అబ్బాయిల జుట్టు కూడా చూడండి అలా ఒత్తుగా ఉంటుందన్నమాట. పద్మాస్ హెయిర్ ఆయిల్ వాడుకుంటే కనుక మీకు ఊడిపోయిన జుట్టు కూడా మీకు వెంటనే తిరిగి వచ్చేస్తుంది. స్లోగా మీకు బ్లాక్ కూడా అవుతుందండి, గ్రేగా మారి బ్లాక్ అవుతుంది వైట్ హెయిర్ కూడా. మీకు ఫస్ట్ వైట్ హెయిర్ని ఆపేస్తుంది అనమాట ఈ హెయిర్ ఆయిల్. అంత మంచి రిజల్ట్నిచ్చే ఈ హెయిర్ ఆయిల్ని తీసుకొని మీకు అందమైన జుట్టు కావాలి అనుకునే వాళ్ళు అమ్మాయిలు, అబ్బాయిలు, పెద్ద వయసు వాళ్ళ వరకు అందరూ వాడుకోవచ్చండి. చాలామంది అడుగుతున్నారు, నాకు 80 ఇయర్స్ మేడం, ఇప్పుడు జుట్టు వస్తుందా అని అడుగుతున్నారు. మీరు 80 ఇయర్స్ అయినా మనం ఏ దేవుడి దగ్గరకో వెళ్ళి గుండు చేయించుకున్నాం అనుకోండి, వాళ్ళకి జుట్టు వస్తుందా లేదా అండి? వచ్చేస్తుంది కదా. అలాగే జుట్టు అనేది ప్రతి ఒక్కరికి వస్తుందండి. కాకపోతే 10 వెంట్రుకలు ఊడిపోయినాయి అనుకోండి, 8 వెంట్రుకలే వస్తాయి. అసలు ఊడకుండా మనం కాపాడుకున్నాం అనుకోండి, అసలు ఆ ఇబ్బందే మనకి కలగదు కదా. అందుకే మనం హెయిర్కి సంబంధించి నమ్మకమైన చోట, నమ్మకంగా మనం నమ్మిన చోట తీసుకోవాలండి. ఎవరికైనా సరే ఈ హెయిర్ ఆయిల్ అనేది పడుతుందండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ అనేది. ఎందుకంటే నేను ఎంతో ఇష్టంతో నా సబ్స్క్రైబర్స్ మీద అభిమానంతో వాళ్ళందరికీ కూడా నాకులాగే జుట్టు అనేది ఉండాలి, మంచి జుట్టు పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి అనే కాన్సెప్ట్ నేను మైండ్లో పెట్టుకున్నానండి. నేను ఈ హెయిర్ ఆయిల్ని వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. నేనైతే ఇంకా ఫ్యాక్టరీ పెట్టలేదండి. ఫ్యాక్టరీ కూడా భవిష్యత్తులో పెడతానేమో ఆయిల్కి కూడా, నాకు తెలియదు. కానీ మాకు మా అబ్బాయి ఫ్రెండ్ అండి, మా బాబుకి ఫ్రెండ్ ఫ్యాక్టరీలో నుంచి వర్జిన్ కోకోనట్ ఆయిల్ అనేది నేను తీసుకురావటం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా వాడుకొని ఆ హెయిర్ ఆయిల్ వాడుకుంటూ పద్మాస్ ప్రోడక్ట్స్లో నుంచి ఇండిగో పౌడర్ కూడా చాలామంది మీకు ఎక్కడ బ్లాక్ రావట్లేదు మేడం మేము కొనుక్కుంటే అంటున్నారు. అలా కాకుండా మన దగ్గర ప్యూర్ ఇండిగో పౌడర్ అనేది ఉంటుందండి. చూడండి, మనం కలిపినా కూడా ఇలా గ్రీన్గా ఉండాలి. మనం పెట్టుకున్న తర్వాత తల మీద బ్లాక్గా రావాలి. ఇండిగో పౌడరు అన్నీ కూడా హెన్నా పౌడర్లు అన్నీ మిక్స్డ్, హెయిర్ మిక్స్డ్ పౌడరు. అది ఎలా కలుపుకోవాలి ఏంటి అనేది Padma Pulivarthi Vlogs అనే ఛానల్లోకి వెళ్ళి మీరు వీడియోస్ అన్నీ చెక్ చేసుకోండి. షార్ట్ వీడియోస్లోకి వెళ్ళండి, అన్నీ మీకు ఉంటాయండి. అలాగే హెయిర్ సీరం అండి. ఈ హెన్నాలు ఇవి అన్నీ మేము పెట్టుకోలేము అనుకునే వాళ్ళు హెయిర్కి తలస్నానం చేయబోయే ముందు ఒక్క అరగంట సేపు ఈ హెయిర్ సీరం కనుక అప్లై చేసుకొని మీరు మామూలుగా ఏ షాంపూ అయినా సరే పెట్టుకొని మీరు తలస్నానం చేశారు అంటే మీ జుట్టు అనేది స్ట్రాంగ్గా కుదుళ్ళ నుంచే స్ట్రాంగ్ అవుతుందండి, ఊడిపోకుండా బ్లాక్గా వచ్చేస్తుంది ఆ సీరం వాడినందువల్ల. అలాగే మీకు షాంపూ కావాలి అంటే మీరు కొనుక్కోగలము అనుకుంటే పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు హెర్బల్ షాంపూ కూడా తీసుకొని చక్కగా ఆ హెయిర్ ఆయిల్తో పాటు వాడుకున్నారు అంటే ఇంకా మీ జుట్టు షైనింగ్తో నిగనిగలాడుతూ సాఫ్ట్గా చక్కగా పెరుగుతుందండి. అన్నీ మన దగ్గర హెయిర్కి సంబంధించి ఫేస్కి సంబంధించి అన్నీ మన దగ్గరే అవైలబుల్గా ఉన్నాయండి. కాకపోతే అన్నీ చూపించి నేను అన్నీ కొనుక్కోండి అంటే కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. అందుకని చెప్పి మన హెయిర్ ఆయిల్ అయితే మస్ట్గా వాడాలండి మీరు. ఎందుకంటే మీ జుట్టుని మీరు కాపాడుకునే వరకు మీరు హెయిర్ ఆయిల్ వాడుకోండి. ఆ తర్వాత ఈ షాంపూ సెకండ్ ఆప్షన్ అండి. మీరు కుంకుడుగాయలతో చేసుకోవచ్చు, లేదు మీరు వాడే షాంపూని కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ మాకు ఇదే కావాలి అనుకున్న వాళ్ళు మీరు కొనేసుకోండి అమ్మా. ఇక హెయిర్కి సంబంధించి అవన్నీ మీకు చెప్పేశాను కదా. ఫేస్ గురించి చాలామంది అడుగుతున్నారండి, మా ఫేస్ ముడతలు ఉన్నాయి మేడం, ఈ ముడతలు పోవాలి, ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు వారంలో 3 సార్లు వేసుకుంటే చాలండి. ఫ్లాక్స్ సీడ్స్ తోటి చేసిన ఈ ఫేస్ ప్యాక్ అండి. ఎప్పుడైనా సరే మీకు వ్రింకిల్స్ పోవాలి అంటే ఈ ప్యాక్ కొన్ని వేల మంది తీసుకున్నారండి నా దగ్గర. ఈ వీడియో వదిలిన దగ్గర నుంచి కూడా రోజుకి ఎన్నో కొరియర్లు వెళ్తూనే ఉన్నాయి. ఈ ప్యాక్ అయితే చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ టైం తీసుకునేవాళ్ళు మేడం మాకు కొంచెం ఎక్కువ పంపించరా అని అడుగుతున్నారండి రిక్వెస్ట్ చేసి. అలాంటి వాళ్ళకు కూడా నేను ఏదో మేము అంతంత మాత్రం వాళ్ళం మేడం, కొంచెం ఎక్కువ పంపించండి అని అడుగుతున్నారు. పాపం అలాంటి వాళ్ళకు కూడా ఇదేం బంగారం కాదు కదా, కొంచెం ఎక్కువ మోతాదులోనే చేసి పంపిస్తున్నాము. మేము ఇంట్లో ఇద్దరం అలా ఉన్నాం మేడం, మేము పెట్టుకోవటానికి కొంచెం కొద్ది రోజులు రావాలి కదా, కొంచెం ఎక్కువ పంపించండి అని అడుగుతుంటే అలానే పంపిస్తున్నామండి. ఇది సూపర్ రిజల్ట్ అనేది వస్తుందండి. మీ వ్రింకిల్స్ అన్నీ మాయమైపోతాయి.
అలాగే జపనీస్ మాస్క్ అండి. ఇది ఒక 15 నిమిషాలు కనుక వేస్తే మీరు చామంచాయగా ఉన్నా, నల్లగా ఉన్నా, ఎలా అన్నా ఉండని మీ కలర్ని మీరు మార్చుకోవచ్చండి. ఇలా మెరిసిపోతూ ఈ కొరియన్ సీరం తోటి అంత బాగా మీరు వస్తారండి. ఇది సీరం అనొచ్చు, మాస్క్ అనొచ్చు, ప్యాక్ అనొచ్చు, ఏదన్నా కానీ ఇలా థిక్గా ఉంటుందండి. నా ఛానల్లోకి వెళ్ళి Padma Pulivarthi Vlogsలో మీరు ఈ వీడియోస్ అన్నీ చూసి ఎలా తయారు చేయాలో చూసి మీరు అలా తయారు చేసుకోండి. లేదు అంటే నాకు ఈ స్క్రీన్ షాట్ పెట్టండి, మాకు ఇది కావాలి మేడం అని చెప్పి నేను అప్పుడు మీకు ఇది పంపించడం జరుగుతుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్ నెంబరు మీకు స్క్రీన్ మీద పడుతూనే ఉంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలు, మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు వస్తాయండి. అలాగే మీ ముఖం మీద మంగు మచ్చలు అనేవి కనుకుంటే అవి శాశ్వతంగా పోగొట్టడానికి మంగుకు సంబంధించి సెట్ అనేది ఉందండి మా దగ్గర. ఆ మంగు సెట్ మొత్తం తీసుకొని మీరు చక్కగా మీ మంగుని వదిలించేసుకోవచ్చండి. అలాగే చాలామంది అనుకుంటారు, మేము వెంటనే తెల్లగా రావాలంటే ఏం చేయాలి మేడం అని అనుకుంటారండి. మన వీడియోస్లో నేను ఈ ప్యాక్ అనేది 22 లక్షల మంది చూశారండి. ఈ కాఫీతో చేసిన ఫేస్ ప్యాక్ అనేది ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మీరే చూడండి. ఎప్పుడైనా సరే రైస్తో చేసింది, కాఫీతో చేసింది, అలాగే పొటాటోతో చేసింది మీకు వెంటనే రిజల్ట్ రావాలంటే ఈ మూడిటితో తయారైన ప్యాక్స్ తర్వాతే ఏదైనా సరే మీకు పనిచేస్తుందండి. మీరు సాఫ్ట్గా, స్మూత్గా, తెల్లగా రావాలి అంటే ఈ కాఫీ ప్యాక్ని ట్రై చేయండి. ఇప్పుడు నేను చూపించే వాటిలో మీరు తయారు చేసుకోలేని వాళ్ళందరూ కూడా మీకు మా దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. బుక్ చేసుకుంటే మేము పంపిస్తామండి. ఇక కాఫీ ప్యాక్స్ కదండి, మీరు ఏ ఫేస్ ప్యాక్ అయినా పెట్టుకోండి, ఏ సీరం అయినా పెట్టుకోండి ఫేస్కి, కానీ కెమికల్ ఉన్న ప్రోడక్ట్ని, సోప్స్ కానివ్వండి, ఏదైనా సరే కెమికల్ ఉన్నది వాడకూడదు. అందుకే కెమికల్ లేని సోప్స్ మా దగ్గర 4 రకాలు ఉన్నాయండి. మీరు లిస్ట్లో మీకు అన్నీ వస్తాయి. మీరు హాయ్ అని పెడితే పద్మాస్ ప్రోడక్ట్స్ స్క్రీన్ మీద నెంబర్కి మీకు వాట్సాప్లో లిస్ట్ వచ్చేస్తుంది. అందులో మీకు ఏ సోప్ కావాలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కానీ coffee goat milk soap number 1 soap అండి. ఇది బాగా పనిచేస్తుంది. పిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ, పెద్దవాళ్ళ దాకా అందరూ యూస్ చేసుకోవచ్చండి మా సోప్స్ అనేటివి. ఈ సోప్ అనేది 125 గ్రామ్స్ తోటి చక్కగా కొత్తగా సోపును మార్చి మళ్ళీ తయారు చేపించానండి. ఈ సోప్ అనేది ఎంత మంచి రంగుని మీరు పొందొచ్చంటే ఈ సోప్ తోముకుంటే మంచి తెల్లటి రంగుని మీ సొంతం చేసుకోవచ్చండి. వెంటనే ఆర్డర్ చేసుకుని వాడుకోండి, ఆఫర్లో ఉన్నాయి. కొద్ది రోజుల తర్వాత ఆఫర్ అనేది ముగుస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్ పెట్టాము, తీసుకునే వాళ్ళు తీసుకోండి.
అలాగే మీరు ఎన్ని రకాల ఫేస్ ప్యాక్స్ అయినా వేసుకోండి ఫేస్కి. నైట్ పడుకునేటప్పుడు తెల్లగా రావటం కోసం పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా నో కెమికల్ అండి. ఈ వైటనింగ్ సీరం అనేది మీరు 3-4 డ్రాప్స్ చాలండి ఫేస్కి మీరు అప్లై చేసుకోవచ్చు. నెక్కి కూడా మీకు 10 డేస్ 15 డేస్ కల్లా మీకు మీ కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇది మీ పిల్లల హాస్టల్లో ఉన్నా కూడా ఒక బాటిల్ ఇచ్చారంటే ఆ వాటర్ కొంచెం ఉప్పు నీళ్ళైనా అట్లా కూడా మీకు మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. ఒక బాటిల్ తీసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. చాలా మంచి కలరు, తెల్లగా ఉన్నా కూడా మీకు స్మూత్గా సాఫ్ట్గా వచ్చేస్తుందండి మీ స్కిన్ అనేది. ఒక్క బాటిల్ తీసుకొని వాడి చూడండి. ఈ వైటనింగ్ సీరం అనేది 4 నెలలు వస్తుందండి. మీరు ఒక్క బాటిల్ కానీ తీసుకున్నారంటే ఒక్క బాటిల్ తీసుకొని ట్రై చేయండి. ఒక్కటి తీసుకున్న వాళ్ళైతే 4, 5 అలా తీసుకుంటున్నారండి బాటిల్స్. వాళ్ళకి అంత నచ్చిందంట, అంత మంచి రిజల్ట్ ఉంది కాబట్టి వాళ్ళు అన్ని తీసుకుంటున్నారు, వాడుకుంటున్నారు. మీరు కూడా ట్రై చేయండి. చూశారు కదండి, ఈరోజు అన్నీ నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ గురించే మీకు తెలియజేయటం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. నేను ఇవన్నీ చేయబట్టే నాకేదో ఈ వయసుకు కూడా ఈ హెయిర్ అనేది ఉండటం జరిగిందండి. మీరు కూడా నా ప్రోడక్ట్స్ ఒక్కసారి చూడండి. మంచి జుట్టుని, మంచి స్కిన్ని మీ సొంతం చేసుకొని అందంగా తయారవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది నాకు కావాలి.